నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బమ్మిడి అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు లక్ష్మీదేవిని ఇలా పూజించండి, ఈ పరిహారాలు పాటించండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే రకరకాలుగా ఎవరు తోచిన విధానంలో వారు లక్ష్మీ ఆరాధన నిత్యం ప్రతినిత్యం కూడా మనం లక్ష్మీ ఆరాధన చేస్తాము. అయితే శ్రీ సూక్తం ఇందులో ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని ఆ సూక్తం అంతా కూడా వింటుంటే మనం శ్రీ సూక్తం చక్కగా అమ్మవారిని పొగుడుతూ, మామూలుగా మనల్ని పొగిడే ఎవరైనా పొగిడితేనే ఆనందం, అటువంటి అమ్మవారిని మనం అక్కడ కూర్చుని అమ్మ నువ్వు అసలు
మా దరిద్ర బాధల్లోంచి మమ్మల్ని బయటకు లాక్కొచ్చి మాకు సుఖ సంతోషాలు ఇచ్చి మార్గం చూపించు తల్లి,
అవును చూపించి తల్లి అని అడిగితే కాదంటుందా? ఖచ్చితంగా ఇస్తుంది.
ఖచ్చితంగా ఆవిడ హెల్ప్ చేస్తుంది.
అటువంటి శ్రీ సూక్తాన్ని కాకపోతే పాటించేటప్పుడు కొన్ని విధి విధానాలు కం ఖచ్చితంగా పాటించాలి.
చెప్పాలి
ఆ విధి విధానాలు ఏ నైవేద్యం పెట్టి ఎన్ని రోజులు మనం శ్రీ సూక్తం ఒక టైంకో లేకపోతే ఏదైనా అనుకుని మనం చేస్తే కనుక ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఖచ్చితంగా ప్రసరిస్తుంది అని చెప్పడానికి మీరు ఇది ఎలా పరిహారంగా చెప్తారు గురుగారు?
అమ్మా, లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండాలన్నా, మనల్ని కరుణించాలన్నా ఆ మహాతల్లికి రెండే మార్గాలు ఉన్నాయి. ఏమిటయ్యా అంటే, ఫస్ట్ పరమదరిద్రం ఎక్కడొచ్చిందంటే పదైనా ఇల్లు ఉడవట్లేదు. పదైనా ఉదయం పదైనా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్తాను అనమాట.
అంటే పని మనుషులు వచ్చి ఎవరు తుడవట్లేదు.
పని మనుషుల కోసం మనకేమిటి, నేను ఒకటే చెప్తున్నాను ఆడవాళ్ళందరికీ, ఫస్ట్ నైటీలు పొద్దున్న లేవగానే తీసేయండి, దరిద్రం వదిలిపోతుంది తల్లి. ఓపెన్గా మాట్లాడుతున్నా ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా నేను భయపడను.
అవునండి. అవును.
నైటీ అంటే ఏమిటి, బెడ్రూమ్ దాటి రావాల్సింది కాదు.
అవును.
ఆ బెడ్రూమ్లోంచి బయట అక్కడే మీరు మార్చేసే చీర కట్టుకోండి చక్కగా, లేకపోతే పంజాబీ డ్రెస్ అలవాటే అదే వేసుకోండి, చీర కట్టుకుని బయటకు రండి.
అవును. నైట్ టైం వేసుకునేదే కదా అది. హ్మ్. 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 హ్మ్.
అదొకటి. లేవగానే బ్రష్ చేయండి, మీ రూమ్ మీరు ఉడుచుకోండి దేవుడిది.
హ్మ్.
పని మనిషి వచ్చేదాకా నథింగ్ వెయిటింగ్ వద్దు, మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు మీకు పిల్లలు మీరు సంతోషంగా ఉండాలి, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అంటే అమ్మ ఆడవాళ్ళు మారండి.
హ్మ్.
మీరు ఎప్పుడూ పన్నెండింటి దాకా ఆ మురికి బట్టలతో నైటీలతో ఇల్లంతా తిరగడం.
హ్మ్.
రెండో తప్పు చేస్తున్నారు, బహిష్టే కూడా ఇళ్లలో తిరిగేస్తున్నారు, అది కూడా పరమ దరిద్రం పట్టిందని నేను ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. విన్నవాళ్ళు మంచి అవుతే ఆలోచిస్తారు, సార్ చెప్పింది నిజమని, కాదంటే మనం తప్పు చేస్తున్నాం అని అర్థం చేసుకుని మార్చుకుంటారు పద్ధతులని నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి ఉండడం కోసం నేను చెప్తున్నాను, స్థిరంగా ఉండడం కోసం చెప్తున్నానమ్మా, ఎవరిని కించపరచడానికి బాధ పెట్టడానికి నేను చెప్పట్లేదు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
ఫస్ట్ ఆడవాళ్ళలో మార్పు రావాలి. ఇంకా పోతే విరబోసు కూర్చోకూడదు, తల ఎప్పుడూ కూడా తడితలను విరబోసుకోకూడదు.
జుట్టు. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళ పూజ దగ్గర చక్కగా తుడిచేసుకోవడం, ముడేసేయాలి.
ముడి వేసుకోవాలి.
ఇలా దగ్గర పెట్టి ముడేసుకుని ఇంత కుంకుమ బొట్టు పెట్టుకుని ఏదో ఒక రకమైన పువ్వు జడలో పెట్టుకుని ఆ దైవమందిరంలోకి ఉదయం టైంలో వెళ్ళి ఆ లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే తెల్లవారుజామున ఒప్పుకున్న వాళ్ళు ఈ రోజుల్లో తెల్లవారుజామున ఎక్కడ జరగట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ధనుర్మాసం ఒకటే చేస్తారు, ఇంకెక్కడా లేదు. కార్తీక మాసం అంతే, మిగతా అన్ని ఇంకా పన్నెండింటి దాకా అలా తిరుగుతూనే ఉంటారు ఇంట్లో, అప్పుడు గుర్తొచ్చి అప్పుడు పెడతారు.
కార్తీక మాసం, ధనుర్మాసం. హ్మ్. హ్మ్.
కానీ ధర్మం ఏమిటంటే ఓపుకున్న వాళ్ళు, చిన్నవాళ్ళు ఎప్పుడు అసలు చెప్పాలంటే ముసలివాళ్లే పొద్దున్న ఆరింట్లు దీపం పెట్టేస్తున్నారు ఇవాళ.
ఆ! అవునండి.
చెప్పాలి, చిన్నవాళ్ళు ఎవ్వరూ చెయ్యట్లేదు.
పెద్దవాళ్లే పెడుతున్నారు. హ్మ్. హ్మ్.
అలా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో లేచి ఆ లక్ష్మీనారాయణ ఫోటో, అది కూడా చెప్తున్నాను, లక్ష్మీనారాయణుడు
లక్ష్మీనారాయణ.
హ్మ్.
లక్ష్మీనారాయణని అక్కడ ఫోటో చిత్రీకరి చిత్రపటాన్ని పెట్టుకుని చక్కగా తెల్లవారుజామున లేచి దీపారాధన చేసుకుని నచ్చిన పువ్వులతో ఫస్ట్ మల్లె పువ్వు అంటే ఇష్టం లక్ష్మీదేవికి, మల్లె పువ్వులతోటి ఆరాధన చేసి చక్కగా తెల్ల చామంతులతోటి పూజాలంకరణ చేసుకుని లక్ష్మీ స్తోత్రం చేసుకుని దానికి మంత్రం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, మహాదేవీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
హ్మ్. అమ్మవారికి. హ్మ్. హ్మ్.
ఆ రెండు మూల మంత్రాలు కూడా డైలీ పఠిస్తూ తర్వాత లక్ష్మీనామాల్లోకి.
హ్మ్. హ్మ్.
ఇంకే అంతకన్నా పవర్ఫుల్ ఏమిటంటే ఒక లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిరంగా శ్రీ సూక్త పారాయణ చెయ్యడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి తల్లి.
హ్మ్. శ్రీ సూక్తం. హ్మ్.
అది భయంకర నిష్ఠతో పాటించాలి. ఏదో తిక్క తిక్కగా పిచ్చి పిచ్చిగా అయిపోయింది వచ్చేసేయడం కూర్చోవడం, చదివితే కూడా అందులో స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా లేకపోతే చదవడంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా చాలా కష్టం, ఇబ్బందుల్లో పడిపోతారు.
పాటించుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
సింపుల్గానే, అందుకే సింపుల్గా చెయ్యమంటాను నేను అందరినీ.
హ్మ్.
చక్కగా
ఒకవేళ చదవడం రాకపోతే ఇప్పుడు యూట్యూబ్‌లో బోలెడన్ని ఉంటున్నాయి కాబట్టి వినొచ్చుగా చక్కగా.
అవి అవి పట్టించి లేకపోతే పేపర్ మీద రాసేసుకుని వాళ్ళు ఇచ్చిన బోల్డు మంది మంత్రాలు ఇస్తారు.
హ్మ్. వింటూ అవును. వింటూ మనం మంత్రం హ్మ్.
అది చక్కగానే మరీ లోతుగా వెళ్ళక్కర్లేదు.
హ్మ్. అవును.
శ్రీ సూక్త పారాయణ అన్నది అది కూడా మండల దీక్ష.
హ్మ్. ఓహ్! మండల దీక్షేనా అండి? ఓకే.
నలభై ఒక్క రోజు ఏ పారాయణ చేసినా నలభై ఒక్క రోజు ఫలితాన్ని విపరీతంగా నలభై ఒక్క రోజులు అంటే బహిష్ట అయిపోయిన వాళ్ళు, బహిష్ట అయిన వాళ్ళకు కంటిన్యూ అయిపోతుంది.
హ్మ్. నలభై ఒక్క రోజు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బహిష్ట అవుతున్న వాళ్ళకి మధ్యలో ఐదు రోజులు బ్రేక్ వస్తుంది, తర్వాత నుంచి కంటిన్యూ చేయొచ్చమ్మా.
హ్మ్.
ఇంకా లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి రకరకాల ఇల్లు శుభ్రత, ఫస్ట్ ఇల్లు శుభ్రత, చక్కగా లేవగానే వాకలి పని మనిషితో వద్దు, చిలకరించేయడమే తులసికోట దగ్గర చిలకరించి ఓ ముగ్గు నచ్చింది, తర్వాత పని మనిషి యొక్క బెడ్రూమ్లో ఇల్లు హాలు తుడుచుకుంటాం వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనకి దేవుడి గది వాకలేనమ్మా ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఈ ఆడవాళ్ళు చేయవలసిన పని పొద్దున్నే చేయవలసిన పని చక్కగా దంతావం చేసుకోవడం, చక్కగా వంటగదిలోకి వెళ్ళి కాఫీ తాగొచ్చు ఫస్ట్ ప్రిఫరెన్స్.
హ్మ్. హ్మ్.
తర్వాత వీధి వాకలు చిలకరించి ముగ్గట్టేసుకుని స్నానం చేసేసి చక్కగా పది గంటల లోపే చక్కగా తెల్లవారుజామున ఓపిక ఉండని వాళ్ళు అనేక మంది ఉంటారు, కాల పరిస్థితులు బట్టి కాలం మారింది కూడా.
హ్మ్. హ్మ్. చేసేసుకోవచ్చు. హ్మ్. చక్కగా చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఈ ఆడవాళ్ళు ఎంత శుచి శుభ్రత పాటిస్తే అంతవరకు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండడం, మనకి ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడడం, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం, పిల్లల చదువులు ఇబ్బందులు పెడుతున్న వాళ్ళకి చదువులు నెంబర్ వన్ సరస్వతి కటాక్షం, లక్ష్మీ కటాక్షం రావడానికి ఎన్నో ప్రయోజనాలు పొందడానికి లక్ష్మీదేవిని ఏ రకంగా కొలవాలి అంటే అనేక రకాలు కొలవచ్చామని, అనేక రకాలుగా.
హ్మ్. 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 అనేక రకాలు. హ్మ్.
అసలు కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్ప అంటే కొబ్బరి అది మామూలుగానే ఉంటుంది, సగం కొట్టిన చెక్కలో కొబ్బరి నూనె, కొబ్బరి నూనె అందులో పోసి నాలుగు పక్కల నాలుగు ఒత్తులు.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
అమ్మ సింగిల్ ఒత్తు వెలిగించాలి కానీ రెండు ఒత్తులు వెలిగిస్తున్నారు అది తప్పు. మూడు ఒత్తులు వెలిగిస్తే ఇంకా లాభం.
హ్మ్. మూడు ఒత్తులు వేసి వెలిగించాలి.
మూడు విడివిడిగా మూడు ఒత్తులు
హ్మ్. హ్మ్. రెండు చెక్కల్లోనూ.
రెండు చెక్కల్లో పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
రెండు ఏ ఇప్పుడు మన ఇంట్లో నిత్య దీపారాధన రెండు ఒత్తులు పెడుతున్నారు, అలా పెట్ట పెడితే మూడు ఒత్తులు పెట్టాలి, లేకపోతే సింగిల్ ఒత్తు పెట్టమని శాస్త్రం.
హ్మ్. మూడు. ఓహ్!
దానివల్ల కూడా ఇప్పుడు కొబ్బరి చెప్పులో చక్కగా కుడి తీయకుండా లోపల ఆ తీయకుండానే దానికి నాలుగు పక్కల కుంకుమ బొట్టు పెట్టడం, అందులో కొబ్బరి నూనె రెండు చెప్పుల్లోనూ వేసి చక్కగా నాలుగు ఒత్తులను నాలుగు పక్కల వెలిగించి పెడితే కూడా లక్ష్మీ కటాక్షం.
హ్మ్. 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 హ్మ్.
లక్ష్మీదేవి అంటే అసలు కొబ్బరి అంటే ఎవరు? కొబ్బరి చెక్క లక్ష్మీదేవి.
హ్మ్. లక్ష్మీదేవి కదా!
అది చాలామందికి తెలియదు.
అది. హ్మ్.
అయితే ఈ మధ్య కొత్తగా కొబ్బరికాయ కొడితే అండి దేవుడి దగ్గర కుళ్ళిపోయిందండి, కుళ్ళిపోయిన చెక్క వచ్చింది, మాకు ఏమండి దోషాలండి.
హ్మ్. అవును. చాలా మంది భయపడతారండి ఆ విషయంగా.
ఏ భయపడ్డం కాదు, కీడు పోతోంది, కీడు పోతోంది, కీడు పోతోంది అని అర్థం.
ఆ! ఓహ్! కొబ్బరికాయ కుళ్ళిపోతే కనుక కీడు పోతుంది. ఓకే. ఓకే.
కానీ మళ్ళీ గబగబా వెళ్ళి షాప్కి వెళ్ళి తెప్పించి కొట్టవలసిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పక్కన పెట్టేసి, అమ్మా క్షమించు తల్లి, మరి నువ్వే చేసావా పని, దైవికంగా మా ఇంట్లోంచి ఏదైనా దరిద్రం పోవడానికి నువ్వే చేసావని దండం పెట్టి మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకుని పెట్టుకోవడంలో కూడా ఎంతో పవిత్రత ఉంది.
హ్మ్. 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 హ్మ్.
లక్ష్మీదేవిని కొ కొలవడంలో కూడా రకరకాలు ఉన్నాయమ్మా, ఒకటే కాదు. ఆ లక్ష్మీదేవికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే green, red.
Green, red. హ్మ్.
Green red ఆవిడ బాగా ఆకర్షణ ఆ మహాతల్లికి.
హ్మ్.
అలాంటి చీరలు కానీ అమ్మ అష్టలక్ష్మి దేవాలయాలకు వెళ్ళి ప్రతి శుక్రవారం, ఇంకోటి లక్ష్మీవారం నాడు అసలు లక్ష్మీదేవిని కొలవడం ఎంతో గొప్ప.
హ్మ్. హ్మ్. అవును.
శుక్రవారం కన్నా లక్ష్మీవారం నాడు లక్ష్మీదేవిని కొలవడం ఎన్నో ప్రయోజనం ఉన్నాయి.
హ్మ్. మార్గశిర మాసం అంతా లక్ష్మీవారం పూజ చేస్తారు.
అందులో మార్గశిర లక్ష్మీవారాలు ఎంత పౌరమ్మా ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన నాలుగు వారాల్లో కూడా పవిత్రంగా శుచితో శుభ్రతతో అంటాను.
అవును. చేస్తారు. హ్మ్. హ్మ్. ఆ! శుచి, శుభ్రత.
శుచి శుభ్రత లేత గొప్పల కోసం చేయకండి.
హ్మ్. హ్మ్.
మన కుటుంబం బాగుండడం, మన భర్త పిల్లలు బాగుండడం కోసం, మేము సుమంగళిగా ఉండడం కోసం, నిండు నూరేళ్ళు మా కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎవరో గొప్పల కోసం చేయడం, పది మందిని కూర్చోబెట్టి అక్కడ అలంకరణలు డెకరేషన్లు చేసి లేనిపోని గొప్పలు తెచ్చి దిష్టి వలన కుటుంబంలో ఇబ్బందులు వస్తున్నాయని నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అందుకనమ్మా లక్ష్మీదేవిని రకరకాలుగా ఎన్ని రకాల కొలిచినా శుచి శుభ్రత ఫస్ట్, మన ఇంటి శుభ్రత, ఒంటి శుభ్రత ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆవిడకి నివేదన ఏమిటయ్యా?
హ్మ్.
క్షీరాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం.
హ్మ్. పరమాన్నం. హ్మ్.
ఆ మహాతల్లికి అందులో రకరకాల ద్రవ్యాలు వేసుకోవచ్చు, కాజు వేయచ్చు, యాలకులు వేయచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, ఏదైనా క్షీరాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం ఆవిడకి మహాతల్లికి ఎంతో ఇష్టమైన నివేదన.
హ్మ్. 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 పరమాన్నం. హ్మ్. హ్మ్. అవును.
ఆవిడకి ఆ ఇష్టమైన నివేదన అంటే తర్వాత అనేక రకాలు పెట్టుకోండి.
హ్మ్.
లక్ష్మీదేవికి ఫస్ట్ క్షీరాన్న నివేదన పెట్టడం వల్ల లక్ష్మీనారాయణలు ఇద్దరిని ఆ చిత్రపటం పెట్టుకుని చేస్తే, మనస్ఫూర్తిగా చేస్తే కూడా లక్ష్మీ కటాక్షం తప్పదు.
ఫస్ట్ పరమాన్నం. హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో స్థిరంగా లక్ష్మీదేవి నిలబడుతుంది. అందులో ఈ మధ్యకాలంలో చాలా తప్పులు చేస్తున్నారు, కాళ్ళు చెప్పులతో ఇల్లంతా తిరిగేస్తున్నారు, అదో దరిద్రం పట్టేసింది, ఇంట్లో నాలుగు అడుగులు కూడా వేయలేకపోతున్నారా, ఆ పరిస్థితి దిగజారిపోయారా జనాలని బాధపడుతున్నాను నేను.
ఆ! హ్మ్. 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 అవునండి. హ్మ్.
ఏంటి మన నాలుగు గదుల్లో చెప్పులు లేకుండా తిరగలేమా?
చెప్పులతో నడవడం అలవాటయింది. అవును.
మరి గుళ్ళోకి వెళ్తే గుడి చుట్టూరా ప్రదక్షిణాలు చేస్తున్నారా చెప్పులు లేకుండా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నాలుగు గదుల్లో చెప్పులు ఎందుకమ్మా? అది కూడా చెప్పుతో ఇంట్లో తిరగడం పరమ దరిద్రం.
ఓహ్! తిరగకూడదు. హ్మ్.
నేను ఎన్ని వారాలు చేశాను తల్లి, నీకు ఎన్నో మొక్కలు తీర్చాను తల్లి, నువ్వు ఏది చెప్తే చేశాను, శ్రీసూత పారాయణ నలభై రోజులు చేశాను, మాకు ఇదేంటమ్మా అంటే ఆ పూజ అయిపోగానే మళ్ళీ చెప్పులు వేసి వంటగదులు దేవుడి గదులు తిరిగితే మనం చేస్తూ దేవుణ్ణి ఎందుకు నిందయ్యాలి?
హ్మ్. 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 మనం చేసే తప్పులు మనం చేస్తూ పూజ చేస్తే ఫలితం రాదు కదండి. అవును, నియమాలు పాటించాలి.
ముందు మనం పాటించవలసిన నియమాలు పాటించండి. శుచి శుభ్రత, చెప్పులతో ఇళ్లలో తిరగకుండా గడప అవతల చెప్పులు ఉండాలి, గడప లోపల చెప్పు రాకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక అనేక కారణాల చేత అద్దెళ్లలో కుదరకో, అపార్ట్మెంట్లో కుదరకో, బాల్కనీలో, అప్పుడు హాల్లో ఆగ్నేయ మూలగా ఒక కౌంట్ కబోర్డ్ పెట్టుకుని పెట్టుకోవాలే కానీ ఇళ్లలో చెప్పులు వేసుకుని అందులో ఆడది అసలు తిరగకూడదమ్మా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకో ధర్మశాస్త్రం ఉంది ఇక్కడ. ఆడవాళ్ళు బో ఇప్పుడు బంగారం ఉంది, బొడ్డు కిందకు బొడ్డాణం పెట్టకూడదు, చాలా దరిద్రం.
ఉమ్.
కాళ్ళ పట్టీలు, బంగారు పట్టీలు తగలకూడదు, పరమ చండాలు.
పెట్టుకోకూడదు. ఉమ్, ఉమ్,
అంటే ఇంకా లేనిపోని దరిద్రాలన్నీ మీ ఇంట్లోనే ప్రవేశించి ఉన్న ధనమంతా ఏ రూపేణా కొట్టుకుపోతుందో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఇన్ని రకాల లక్ష్మీదేవిని నిలపడటం కోసం చెప్తున్న పరిష్కారాలు, మీకు రెమెడీలు ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట లక్ష్మీనారాయణులు చక్కగా మన చూస్తారు, చూసి తీరతారు అని నేను ఖచ్చితంగా చెప్తున్నానమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీ సూక్త పారాయణ ఏం పవరు, ఆ తల్లి సాక్షాత్తు ఇంకా పారాయణ చేస్తూ ఉండగానే నా వారం పది రోజుల్లోనే కంటికి కనపడిన ఆశ్చర్యపడకల్లే గజ్జలు గల్లు గల్లు గల్మంటూ కూడా ఎంతోమంది జరిగింది తల్లి.
ఉమ్. తెలుస్తుంది, ఆ వైబ్రేషన్స్ తెలుస్తాయి. అవును. ఉమ్, ఉమ్,
నీతి నిత్య నిష్ఠ భక్తులతో చేసిన వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం తప్పదు, పాటించండి చక్కగా.
ఉమ్, ఉమ్,
లక్ష్మీదేవి స్థిరత్వంగా మన ఇంట్లో గుడ్లగూబ ఇంట్లోకి వచ్చిందంటే ఇంకా అసలు ఆ ఇల్లు పవిత్రత.
ఉమ్, ఉమ్, ఉమ్,
గబ్బిలాలు వస్తున్నాయని భయపడుతున్నా, భయపడక్కర్లే, అవి కూడా దేవతే.
ఉమ్.
చాలామంది భయపడతారు బాబాయ్ గబ్బిలాలు, అస్సలు భయపడక్కర్లే.
భయప ఆ, ఆ.
అందులో గుడ్లగూబ వచ్చిందనుకోండి, సాక్షాత్ ఆవిడ వాహనమేగా గుడ్లగూబ, లక్ష్మీదేవి వాహనం, అది కూడా చాలా పవరు.
ఉమ్, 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 ఉమ్,
కల్లోకి వచ్చినా కూడా చాలా మంచిది. అందుకని కుబేర లక్ష్మి, కుబేర లక్ష్మిని కూడా కొలవడం వల్ల చాలా పవరు ఎడమ.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఈ లక్ష్మీదేవికి ఇంకో మనం భార్గవాయ విద్మేతన వర్జితాయ ధీమే తన్నో శుక్ర ప్రచోదయాత్.
ఉమ్,
లక్ష్మీ కుబేర మంత్రం, భార్గవాయ విద్మహే తన వర్జితాయ ధీమే తన్నో శుక్ర ప్రచోదయాత్. ఎన్ని రోజు దీక్షగా ఉండగలిగిన వాళ్ళు పలహారం చెయ్యొచ్చు, తప్పు లేదు.
ఉమ్,
ఉపవాసం ఉండమని ఏ శాస్త్రంలో ఎక్కడా లేదు, కడుపు మార్చు చేయమని. ఓపిక లేని వాళ్ళు ఇవాళ షుగర్లు బీపీలు వచ్చాయి, ట్యాబ్లెట్ వేసుకుని ఇంత తినపోతూ ఉండలేని రోజులు వచ్చాయి.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఫాస్టింగ్ చెయ్యమని ఎక్కడా శాస్త్రం. నియమనిష్టలు పాటించండి, తప్పకుండా సక్సెస్ అవుతారు అని నేను చెప్తున్నా తల్లి.
పాటించు. ఉమ్, ఉమ్. ధన్యవాదాలండి.
ఓకే తల్లి.